వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఆదివారం ఏలూరుకు వచ్చింది ఈ సందర్భంగా ఏలూరు రైల్వే స్టేషన్లో రైలుకు ఘన స్వాగతం పలికిన రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి శ్రీ కొలుసు పార్థసారథి ఎంపి పుట్ట మహేష్ కుమార్ ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బడేటి రాధాకృష్ణయ్య చింతమనేని ప్రభాకర్ సొంగ రోషన్ కుమార్ జనసేన బీజేపీ నాయకులు త్రి కొలుసు పార్థసారథి ఎంపీ పుట్ట మహేష్ కుమార్లు జెండా ఊపి ప్రారంభించారు గారి ప్రభుత్వం ప్రారంభించిన ఈ వందే భారత్ రైల్వే సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో ప్రజలలో మంచి ఆదరణ సంపాదించినాయి ఎందుకంటే ఈ సర్వీసెస్ ప్రత్యేకతల మూలంగా ప్రయాణికులు వారి వారి డెస్టినేషన్స్ ని సమయంలో చేరుకోగలుగుతున్నారు సమయ పాలన కూడా ఈ సర్వీసెస్తో బాగుందని చెప్పేసి ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు మరి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో ఈ సర్వీసెస్ని నడపటం మరి మోడీ గారి పరిపాలన విజయాన్ని నడగడం అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను అంతేకాకుండా మరి మన పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ గారి కృషితో ವಿಶಾಖಪಟ್ಟಣದಲ್ಲಿ ಸಿಕಂದ್ರಾಬಾದ್ ಇಲ್ಲಿ ಒಂದೇ ಭಾರತ್ ಸರ್ವಿಸ್ ಇದೆ ಒಂದು కొంత సమయం ఏలూరులో కూడా స్టాపేజ్ ఇచ్చినందుకు చాలా సంతోషం వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను ఎందుకంటే ఈ స్టాపేజ్ వందే భారత్ సర్వీస్ వైజాగ్ సెకండస్ వందే భారత్ సర్వీస్ స్టాపేజ్ మూలంగా ఇక్కడ వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి అదేవిధంగా రైతు సోదరులు కూడా ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా అక్వాకల్చర్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కానివ్వండి తన ట్రైడర్స్ కానివ్వండి వీళ్ళందరికీ చాలా సౌకర్యంగా ఉంటుంది ఎందుకంటే ఆరింటికి అని చెప్పారు ఆరింటికి ఎక్కితే టెన్ టెన్ థర్టీ కల్లా హైదరాబాద్ ఉండిపోవచ్చు సో కాబట్టి సర్వీసెస్ ఏలూరు జిల్లా అభివృద్ధికి సోషో ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం తక్కువ ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తూ మరి మన ఎంపీ మహేష్ గారిని నేను ప్రత్యేక అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వానికి కూడా రైల్వే డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు ప్రజా టీవీ ప్రజాపక్షం ప్రజల కోసం మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది ఓకేనండి విన్నారు కదా మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ కూడా పెట్టండి నచ్చితే లైక్ కూడా చేయండి